పద్దెనిమిది నెలలు గడుస్తున్న ఈ ప్రభుత్వం మరి ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నది మరే రెండు సంవత్సరాలు దగ్గర కావస్తున్నట్టు ఈ ప్రభుత్వం ఇంతవరకు ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు అటో కార్మికులకు మరి గతంలో మరి ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం హామీ ఇచ్చి మరి ఈ రోజు నెరవేర్చకపోవడంతో ఈ రోజు అటో కార్మికులంతా కూడా ఈ రోజు భిక్షటన చేసుకున్నటువంటి పరిస్థితి మరి నెలకొన్నది మరి అటో కార్మికులకు బాకీ పడ్డ అటువంటి ఇరవై నాలుగు వేల రూపాయలు వెంటనే చెల్లించాలని మరి అదే విధంగా అటో కార్మికులకు ప్రతి నెల కూడా పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని మరి వీరికి తక్షణమే హెల్త్ సౌకర్యం కల్పించాలని వీరికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని వారికి ఆటో కార్మికుల అండగా నిలవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఆటోలు నడుస్తలేవు నేను ఫ్రీ బస్ కట్టడం వల్ల ఈ ఆటో డ్రైవర్ల కడుపు మీద కొట్టడం వల్ల పిల్లలు చదువుకోలేని పరిస్థితి వస్తుంది ఫీజులు కట్టలేని పరిస్థితి వస్తుంది వీళ్ళు ఫైనాన్స్ లో ఏ ఇరవై ముప్పై వేల రూపాయలు కట్టి జీవనోపాధి కట్టుకోవడానికి ఫైనాన్స్ లో ఆటో తీసుకొని నడుపుకునే పరిస్థితి మాది మా సొంత డబ్బులు లేవు మా దగ్గర ఆటోలు కొనుక్కొని సొంతంగా నడుపుకునే పరిస్థితి కాదు రెండు మూడు నెలలు కాగానే రెండో నెల కాగానే ఆటో ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఆటో గుంజుకపోతారు ఆటో గుంచుకోపోయినాక ఇంట్లో పోయి కూర్చున్నాక మా భార్య పిల్లలు ఏమంటారు ఏమైంది డాడీ ఏమైందండి మీరు ఇట్లా ఇంట్లో కూర్చున్నారంటే ఏమైందమ్మా ఆటో గుంచుకో వెళ్ళారు ఏం లేదు ఇప్పుడు మా పరిస్థితి చదిపించే సోమత లేదు ఇప్పుడు మీరు అందరం కలిసి మనం విషం దాగి చచ్చిపోదామన్న పరిస్థితికి వస్తుంది ఈ రోజు మా పిల్లలు కానీ ఏదైనా ఇలా కల్లో కంజో పట్టుకున్నాము అడుగుతున్నాము తెలంగాణ తెలంగాణలో మేము ఉన్నటువంటి తెలంగాణ మేము మా మానవత ధర్మతో ఉన్నాం ఇలా తెలంగాణలో మీరు ఏం చెప్తున్నామని అంటే ఇలా మా ఆకలి చావు మీద ఇలా శ్రీనివాసం కూర్చొని పక్కాకా నమ్ముతున్నారు వంటి రేవంత్ రెడ్డి నువ్వు ప్రక్షకులు స్పందించి మా ఆటోలకు వేరుగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి జరుగుతుంది కొన్న ప్రభాకర్ గారు బీసీ బీసీ మినిస్టర్ గారు రవాణా శాఖ మంత్రివాదులు మీరు అసలు చెప్పి మేము వీడియో తీసుకుంటూ కాదు ఒక్కసారి అట్టల మీద చూడండి మా పర్సన